ర్యాపిడోలు బుక్ చేసుకుంటే ఇద్దరు తాగుబోతాలు వచ్చిండ్రు. మళ్ళీ మా నాన్నకి ఫోన్ చేసి కిందికి దా నాని పోదాం చిత్రపురి కంటే పోయినా నేను. కానీ ఇట్లాంటి లంజోడుకుళ్ళు ఉన్నా వేస్ట్ ఈ లోకంలో, వాడికైతే సంపిదెంగాలి నిజంగా చెప్ప.
సో గైజ్, మీరు కూడా కమెంట్ చేయండి, ఎట్లాంటి రూల్ వస్తే Ra*ps అనేవి ఆగిపోతాయో. ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న Ra*ps మీద నీ ఒపీనియన్ ఏంటిది?
దాని మీద ఒపీనియన్ ఉంటుందా? చాలా బాధాకరం ఇదైతే. కానీ ఆ రేపులు చేసి అక్కడికి వెళ్ళి మంచిగా పొద్దున్న సాయంత్రం నైట్ మంచిగా తింటుర్రు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే కథలు దెంగితే ఎవరు రెస్పాన్స్?
మళ్ళీ బయటకు వచ్చి
చంపి దెంగితేనే బెటర్ అన్న ఫీలింగ్.
అలాంటివి.
కత్తులు చాకులు మిరప పొడి పట్టుకొని పోరే లంజోడు కన్నా తేడా కనిపిస్తే పొడిచి దెంగురు నా కొడుకుల్ని.
కళ్ళ కారం పోసి వాళ్ళ పర్సనల్ పార్ట్లు కట్ చేసేసి అట్లా చేసి వాళ్ళని టార్చర్ చేసి చేసి చంపేయండి.
గర్ల్స్కైనా సరే బాయ్స్కైనా సరే
అటెంప్ట్ మర్డర్ అయిపోవాలి, అటెంప్ట్ మర్డర్ అయిపోవాలి. సో ఓన్లీ ఇలా రేప్ చేసే వాళ్ళ కోసం ఒక సపరేట్ సపరేట్ చట్టం తీసుకురావాలి, అటెంప్ట్ మర్డర్ అయిపోవాలి.
కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడై నీతో వచ్చేవాడు.
అలా అమ్మాయి డ్రెస్ ఇలాంటి చిన్న పిల్ల ఉంటుంది, ఆ పిల్ల ఏం డ్రెస్ చేసుకుంటే పెద్ద ముసలాం ఉంటుంది, సారీ కట్టుకుంటుంది పెద్ద.
So hey guys, welcome back to our YouTube channel Jinnuthosonu. So guys,
నీకన్నా నేనే బాగున్నా.
నేనే అందంగా ఉన్నా చాలా. గైస్ కమెంట్ చేయండి, వీడు బాగున్నాడా నేను బాగున్నాడా?
గాయస్ చూడండి ఒకసారి మొత్తం నేనే బాగున్నా.
సో గైస్, ఈ వీడియో ఏంటిది అని అంటే, అందరూ లాస్ట్ వీడియో చూసారు. సోను పబ్లిక్లోకి వెళ్ళి ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడాడు. అదే ఇన్సిడెంట్ మనము మన ఎస్ఆర్ టీమ్ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పే వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ రియాక్షన్స్ ఏంటో ఈ వీడియోలో మీరు చూడండి. అండ్ ప్లీజ్ ఖచ్చితంగా అందరూ దీనికోసం అయితే వాయిస్ రేజ్ చేయాలి. అండ్ దీనికోసం ఒక కొత్త లా కూడా రావాలి. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు? అందరు ఎందుకురా, నువ్వే చెప్పు, నీ ఒపీనియన్ ఏంటిది రేపుల మీద?
తర్వాత చెప్తా.
అప్పుడు చెప్తా, వాళ్ళందరితో చెప్తా, టీం అందరితో కలిసి చెప్తా.
ఓకే గైజ్, ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. మేము ఇట్లా వంగుతున్నాం కాబట్టి, జర ఫోన్ ఆడబెట్టినాం కాబట్టి వంగుతున్నాం. సో ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి గైజ్. గైజ్, ఈ వీడియోలో అయితే చాలా మీనింగ్ఫుల్ ఉంటుంది అండ్ అంటే చాలా మెసేజ్ ఉంటుంది. సో ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సో ఫస్ట్ ఇక్కడ ఒక విఐపి ఉన్నారు. తను కూడా సోను వాళ్ళ పబ్జి దాంట్లో ఒక భాగంగా అయ్యింది. సో తననే ఫస్ట్ అడుగుదాం. ఇందు హాయ్, గట్టిగా మాట్లాడు, నీకెవడు మైక్ ఇయ్యలేడు. ఒక my phone ఇరా.
అయ్యో నేను చచ్చిపోయినా చూడు నీ వాళ్ళు ఇప్పుడు.
తీసుకో,
చూడండి గైస్, తను కూడా మా ఏంది పబ్జి ఆడుతుంది.
రికార్డింగ్ పెట్టినా.
సో ఫస్ట్ ఇప్పుడు మనము ఫస్ట్ క్వశ్చన్ ఇందునే అడుగుదాం. ఇందు రెడీయా క్వశ్చన్కి?
రెడీ.
నువ్వు ఒకసారి మంచిగా కూర్చుంటే
మేమిడ వీర కొడుతుంటే నువ్వు ఆడ గేమ్ ఆడుతున్నావు.
గేమ్ ఆడుతున్నా, ఇంట్రెస్టింగ్.
చలో చెప్పండి అక్క.
ఇట్లా ఓకే. ఓకే.
అక్క చెప్పండి
అబ్బో నువ్వు లిప్స్టిక్ రాసుకున్నావు, నేను రాసుకోలే, ఎంత గలీజ్ కన్నా.
సో
అందంగా లేనా, అస్సలేం బాలేనా నీ.
ఇందు, నిన్న ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఈ పిచ్చకుంట్ల ఫోన్ బంద్ చేస్తావు కొంచెం?
please. This I hate this iPhone.
Indu, నువ్వు రీసెంట్గా చాలా I mean videos కానీ న్యూస్ కానీ చూస్తున్నావు. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో Ra*ps జరుగుతున్నాయి కదా, దాని మీద నీ ఒపీనియన్ ఏంటిది?
నాకే బయటికి పోవాలంటే నాకే భయం అవుతుంది తెలుసా. నేను ఒక్కదాన్ని నైట్ అప్పుడు తిరుగుతా కదా, మస్తు భయం అవుతుంది. ఎవరు ఏడికెళ్ళి వస్తుండ్రా, ర్యాపిడోలు ఎంతమంది వస్తుండ్రా. మొన్న ర్యాపిడోలు బుక్ చేసుకుంటే ఇద్దరు తాగుబోతాలు వచ్చిండ్రు. మళ్ళీ మా నాన్నకి ఫోన్ చేసి కిందికి దా నాని పోదాం చిత్రపురి కంటే పోయినా నేను. కానీ ఇట్లాంటి లంజోడుకుళ్ళు ఉన్నా వేస్ట్ ఈ లోకంలో, వాడికైతే సంపిదెంగాలి నిజంగా చెప్తున్నా.
వీళ్ళని ఏమంటావు? వీళ్ళని
వీళ్ళని అంటే వీళ్ళకి ఎట్లాంటి పనిష్మెంట్ ఇస్తే ఓకే అని నువ్వు అనుకుంటున్నావు?
వాళ్ళకి జైలు నుండి 3 పూటలు తినిపిస్తుండ్రు కానీ వాళ్ళకి జైల్లో పెట్టొద్దు అసలు, డైరెక్ట్ సంపిదెంగాలి వాళ్ళకైతే.
అంటే డైరెక్ట్ దొరకగానే ఎన్కౌంటర్ అని అంటున్నావు.
అవు మేపొద్దు అసలు, మేపొద్దు, వద్దు అట్లా.
అంటే వాళ్ళని మేపద్దు, వాళ్ళకి చట్టపరంగా శిక్షలు వద్దు, ఒక లా రావాలి అంతేనా?
అవును
ఎట్లాంటి లా కావాలి నీకు?
ఎట్లాంటి లా రావాలని అనుకుంటున్నావు? అంటే పబ్లిక్ అంటే అమ్మాయిలకి ఎట్లా ఉంటే సేఫ్టీ అని నువ్వు అనుకుంటున్నావు?
అర్థం కాలే నాకు.
ఇప్పుడు అమ్మాయిలకి ఈ కరెక్ట్ లా లేనందుకు ఇట్లా Ra*ps అవుతున్నాయి. నువ్వు అది ఆపాలి అంటే ఏం చేయాలి మనం?
ఆపాలి అంటే ఏం చేయడం కాదు, ఫస్ట్ అమ్మాయిలు మంచిగా ఉండాలి. అబ్బాయిలు కూడా, నేను అంటున్నా అబ్బాయిలు కూడా మంచిగా ఉండాలి. అబ్బాయిలు అమ్మాయిల దుక్కు చూసి వాళ్ళకి ఏమేమో రావడం కాదు, అబ్బాయిలు మంచిగా ఉండాలి, అమ్మాయిలు మంచిగా ఉండాలి, అంతే.
ఓకే. సో గైజ్, మీరు కూడా కమెంట్ చేయండి, ఎట్లాంటి రూల్ వస్తే Ra*ps అనేవి ఆగిపోతాయో.
మీరు కొంచెం కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనం కనుక్కుందాం. బాయ్. ఇప్పుడైతే నేను మోనికక్క దగ్గరికి అయితే వచ్చిన. సో మోనికక్క దగ్గర కూడా చాలామంది విఐపీస్ ఉన్నారనమాట. సో ఇప్పుడు వాళ్ళ ద్వారా మనం అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే తెలుసుకుందాం. అక్క, I have 3 questions, please answer it.
చెప్పు చెల్లె. yeah, ఏంది ఒకటి సోనియాడు వేరే అమ్మాయిని లవ్ చేస్తే, నువ్వు వేరే అబ్బాయిని లవ్ చేస్తే మీ ఇద్దరికి వేరే వేరే పిల్లలు పుడతాయి.
Answer it correctly.
అయ్యో, ఈ లైవ్లో ఇవి లవ్లే కాదు, లవ్లో మించినాయి.
మరీ అంత చీప్గా ఇది లవ్లా కావు, సొసైటీ గురించి.
ఓకే, అంత పెద్దోళ్ళం కాలేమేమోనే మనం.
పెద్దోళ్ళమైనా కాకపోయినా.
సొసైటీకి అందరు పెద్దోలే.
సో నీ ఫస్ట్ క్వశ్చన్, ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న Ra*ps మీద నీ ఒపీనియన్ ఏంటిది?
దాని మీద ఒపీనియన్ ఉంటుందా? చాలా బాధాకరం ఇదైతే. అవును, చాలా జరుగుతున్నాయి కానీ పబ్లిక్ అప్పట్లో ముగ్గురిని చంపేసిర్రు, మళ్ళీ ఎందుకే వేరే వాళ్ళని ఎన్కౌంటర్ చేయడానికి ట్రై చేయలేరు అసలు? డౌట్ వచ్చింది ఎవరికైనా? ఫస్ట్లో ముగ్గురు పేదోళ్ళు అని చెప్పేసి కాల్ చేసారు కదా పొద్దు పొద్దున్నే. మళ్ళీ దాని తర్వాత ఇంకెవరిని చంపినట్టు కనిపించలే. మంచి ఇది చేసినా అది చేసినా ఎవరిని చంపినట్టు కనిపించలే.
అది జరిగి 1.5 year అవుతుంది.
మళ్ళీ ఒక్క సుల్లిగాడికి కూడా భయం వేస్తలేదా? ఆల్రెడీ ఇట్లా చేస్తున్నాం, ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ఆల్రెడీ ఇంతగానం ఇదవుతున్నా కూడా మళ్ళీ ఇన్ని జరుగుతూనే ఉన్నాయి, దీనికి ఎక్కడ సొల్యూషన్, ఎక్కడ పోలీస్ స్టాప్ పెట్టాలి, ఎవడు అబ్జర్వ్.
అవి చూసి కూడా వీళ్ళు చేస్తూనే ఉన్నారు.
సో సెకండ్ క్వశ్చన్, ఒకవేళ మన ఇండియాలో ఒక లా రావాలి అమ్మాయిల కోసం అని అనుకుంటే నువ్వు ఎలాంటి లా రావాలి అని అనుకుంటున్నావు?
ఫస్ట్ టీవీలలో యాడ్లు వాటితో పాటు ఇప్పుడు ఇచ్చే వాటితో పాటు మన అమ్మాయిల గురించి కూడా సెక్యూరిటీ కోసం కొంచెం యాడ్లు ఇస్తే బాగుంటుందేమో అని నా ఐడియా. ఎందుకంటే అప్పుడు ప్రతి వాడు ఫోన్లలోనే ఉంటాడు, ప్రతి వాడు టీవీలలో ఉంటాడు, లేకపోతే ప్రతి వాడు సినిమాలోనే ఉంటాడు. ఆ సిగరెట్ మందు ఎంత డేంజర్ అని చెప్తున్నారో ఇక్కడ కూడా అమ్మాయి జోలికి వస్తే గుద్ద అలా కొడతాం, కట్ చేసి దెంగుతాం అని చెప్పేసి మన యాడ్ వేస్తే ఇంకా బెటర్ అని ఉంటుంది కదా, ఇంకా భయపడతారు కదా పబ్లిక్.
అంటే ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ రేప్ చేసే వాళ్ళకి న్యాయం అంటే రేప్ జరిగిన వాళ్ళకి న్యాయం చేస్తుందా, అన్యాయం చేస్తుందా?
తీసుకెళ్ళి ఫుడ్ పెట్టి జైల్లో పెడుతున్నారు. వాడు ఇక్కడున్నా అక్కడున్నా ఏముంది, వాడికి 3 పూట్ల ఫుడ్ దొరుకుతుంది. ఇంకా ఎక్కడైనా సరే పొద్దున్న నైట్ పడుకొని ఏమో నైట్ కో లేచి ఒక టైం తింటుండే వాడు. కానీ ఆ రేపులు చేసి అక్కడికి వెళ్ళి మంచిగా పొద్దున్న సాయంత్రం నైట్ మంచిగా తింటుండ్రే వాళ్ళు దగ్గర.
వాడు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే పని చేస్తాడు.
మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే కథలు దెంగితే ఎవరు రెస్పాన్స్, చంపి దెంగితేనే బెటర్ అని నా ఫీలింగ్.
అదే అలాంటివి
సరే,
కావద్దు అనుకుంటే మనం ఏం చేయాలి?
ఇప్పుడు నువ్వు పబ్లిక్కి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వాలనుకుంటున్నావు?
అందరు అమ్మాయిలు పెప్పర్ స్ప్రేలు, కత్తులు, చాకులు, మిరప పొడి పట్టుకొని పోరే. లంజోడు కన్నా తేడా కనిపిస్తే పొడిచి దెంగురు నా కొడుకుల్ని.
అట్లనే అబ్బాయిలదే తప్పు అంటే అమ్మాయిలు కూడా తప్పు ఉంది. నైట్లలో తిరగడాలు, బట్టలు మంచిగా వేసుకొని తిరుగుర్రి, మంచిగా ఉన్న కాడికి నీట్గా ఉండుర్రి. ఎవరైనా తప్పు కనిపించగానే పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇయ్యుర్రి. చాలా చట్టాలు వచ్చినాయి. మేబీ మనది కూడా ఎంతో కొంత మిస్టేక్ ఉండే ఉంటుంది. అట్లనే మంచోళ్ళ మగాళ్ళని కూడా చెడ్డోళ్ళని చూపడం మన తప్పు. చాలా చేసే లంజోడుగుల వల్ల చేయని వాళ్ళకి కూడా పేరు వస్తుంది, అది చాలా తప్పు.
So thank you so much Mounika గారు, thank you so much, చాలా బాగా
Right sister,
మీరేమనుకున్నారో మీరు చెప్పారా ఫస్ట్?
చెప్పింది. సో
మేము లాస్ట్కి చెప్తాం మీ అందరికి.
ఓ అన్ని ఒకటి సెలెక్ట్ చేసుకున్నారా?
మేము ఇదంతా అయిపోయిన తర్వాత మేము లాస్ట్కి చెప్తామని ఫిక్స్ అయినాం. సేమ్ గుడిదానిలానే ఉన్నావులే కానీ. సో సనా, నీకు ఒక 3 క్వశ్చన్స్ అడుగుతా, కరెక్ట్గా జెన్యున్గా చెప్పు ఆన్సర్.
ఏమడుగుతా సాయిగడ్ గురించా?
సాయి గాడి గురించి ఈ లవ్ల టాపిక్ పక్కన పెట్టు కొంచెం సేపు.
ఓకే డన్.
సో ఇప్పుడు మనము సొసైటీ గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు రీసెంట్గా జరిగే Ra*ps మీద నీ ఒపీనియన్ ఏంటిది?
అసలు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాట చెప్పాలంటే, స్టార్టింగ్లో మన దిశ కేసు అయింది, ముగ్గురిని చంపేసిర్రు ఎన్కౌంటర్ చేసి. ఆయన ఆఫీస్, ఆయన పేరు, పోలీస్ ఆయన పేరు నాకు తెలియదు. ఆయన ఇప్పుడు దిగి సేమ్ ఈ రేప్ కేసులు నడిపిండు అనుకో, అమ్మాయిలందరూ జాగ్రత్తగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా
రీసెంట్గా కూడా ఒక పోలీస్ అట్లనే చంపిండు.
కోరుకుంటున్నా. అవునా?
అవును,
నేను చూడలే. ఆ మోమిత నేను ఆమె పేరు, అమ్మాయి పేరు డాక్టర్. ఆమె చూసిన తర్వాత నాకు ఎంత భయం అవుతుందంటే, కనీసం మేము నైట్లో ర్యాపిడోకి కూడా పోవట్లేదు. ఎటైనా వెళ్ళిన లొకేషన్ షేర్ చేస్తున్నాం, లైవ్ లొకేషన్, ఆటో నెంబర్స్, ఆటో అది టీఎస్ నెంబర్ షేర్ చేసి ఆటోడికి చెప్తున్నాం, మా అన్న వాళ్ళకి షేర్ చేస్తున్నాం, మంచిగా తీసుకో, జాగ్రత్తగా తీసుకోని.
లైవ్ లొకేషన్ షేర్ చేసుకొని పోతున్నా.
అంత భయం అవుతుంది. ఇది బ్రదర్స్ని డాడీస్ని ఎవరిని నమ్మబుద్ధి అవుతలేదు నాకు నిజంగా.
సో నీ సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు అమ్మాయిలకి ఒక లా రావాలి అని అనుకుంటే, అంటే అమ్మాయిలకంటూ ఒక రూల్ రావాలి అనుకుంటే నువ్వు ఏం రూల్ రావాలి అని అనుకుంటున్నావు?
రూలా ఇప్పుడు ఏం చెప్పాలి?
అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారు, ఒకడు ఏదో తప్పు చేసిండు, వాడిని తీసుకుపోయి లోపల జైల్లో వాడిని
అవును, రేప్ చేసి పెట్టొద్దు. ఏం చేస్తారు? జైల్లో పెట్టి ఆడికి అన్నం తినిపించి పప్పు అన్నం పెట్టి ఆడ ఏదో పని చేస్తే మళ్ళీ బెయిల్ వస్తే పంపించేస్తారు.
అదే అమ్మాయిల
అట్లా కాదు.
అలా నీకు
అట్లనే నీకు ఎట్లా కావాలి?
ఏం ఎట్లా కావాలి తెలుసా నాకు? ఒక అమ్మాయి ఎంత నరకం పడ్డదో వాళ్ళకు కూడా కళ్ళ కారం కోసి వాళ్ళ పర్సనల్ పార్ట్లు కట్ చేసేసి అట్లా చేసి వాళ్ళని టార్చర్ చేసి చేసి చంపేయండి. అట్లా డైరెక్ట్ ఎన్కౌంటర్ చేయకండి, కారం పెట్టండి, పర్సనల్ పార్ట్లు అన్నీ కట్ చేసేయండి.
వాళ్ళకు కూడా నరకం అంటే ఏంటో తెలవాలి, అంతేనా?
అమ్మాయిలు ఎట్లా అనుభవిస్తుర్రో అదే పెయిన్ అబ్బాయి కూడా.
అబ్బాయిలు కూడా చేసి అది కూడా తప్పు చేసే వాళ్ళకే చంపేసేయండి, డైరెక్ట్ చంపకండి. ఒక నెల జైల్లో పెట్టి తిండి పెట్టకండి, ఏం పెట్టకండి, రోజు టార్చర్ పెట్టండి, పిచ్చి కుక్కలను వదిలేయండి వాళ్ళ మీదికి. ఇదే కరెక్ట్ లా అనుకుంటా నేనైతే.
సో థర్డ్ క్వశ్చన్, ఇప్పుడున్న గవర్నమెంట్ గవర్నమెంట్లో నీకు ఏది మారితే మన సొసైటీ బాగుంటుంది అని అనుకుంటున్నావు?
నేను ఇది ఒకటే చెప్తా అక్క, ఇప్పుడు తప్పు ఎవరు చేసిరో ఎవరు క్లారిటీ తెలుసలేదు. తెలిసిన వాళ్ళకి కూడా ఆ తెలిసిందని చెప్పి న్యూస్లో వేస్తున్నారు, తీసుకెళ్తున్నారు, అక్కడే కూర్చోబెట్టి ఆ ప్రూఫ్స్లు ఎంకుతున్నారు. కానీ వాళ్ళని ఎన్కౌంటర్ చేయట్లేదు, కనీసం ఎందుకు ఇట్లా చేసిరు కూడా అడగట్లేదు. మా అంటే జైల్లో పెడుతున్నారు. అసలు ఇట్లా చేయకండి, ఇది చాలా తప్పు. ఎందుకంటే ఒక్క అమ్మాయి కాదు, చిన్న పిల్లలు, అమ్మాయిలు, పెద్ద ముసలోళ్ళు అందరిని చంపేస్తున్నారు. కాబట్టి ఒకటే డైరెక్ట్ ఎన్కౌంటర్ కూడా చేయకండి. వాళ్ళకి టార్చర్ పెట్టి నరకం చూపించి ఎన్కౌంటర్ చేసిండి, అది తప్పే కాదు. అమ్మాయిలు మనం కూడా అనుభవిస్తున్నాం భయ్, అమ్మాయిలు కూడా అనుభవించినప్పుడు అబ్బాయిలు కూడా అనుభవించాలి. ఇది ఒకటే నేను కోరుకుంటాను. సుల్లిగాలు అసలు ఎట్లా చేయబోదు అవుతుందో అర్థం కాదు నాకు. అలా లవర్లు ఉన్నాగా కూడా బలవంతంగా అందరిని చేస్తారు.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి లవర్లు ఉండరు కదా సనా.
లవర్ లేకపోతే ఆ ఆలోచన ఎందుకు వస్తుంది చేయాలని చెప్పి? డబ్బులు ఇచ్చి పోమని అత్త కావాలంటే చిరాకు వస్తుంది రోజు. నిజంగా గాయస్, ఆ స్టోరీలు మెన్షన్ చూసి మేము బయటకు కూడా వెళ్ళట్లేదు. కనీసం డ్రెస్సెస్ వేసుకుంటే దాని గురించి దీని గురించి అని న్యూస్లో వేస్తున్నారు. అది ఎవరి ఇష్టం భయ్, ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు. దానికి ఒక తాగుతారు, తాగి చేస్తున్నారు, తాగకుండా చేస్తున్నారు, అది కూడా అర్థమవుతలేదు. ఇట్లా చేయకండి ప్లీజ్.
అండ్ దీంట్లో చాలా రాజకీయాలు కూడా జరుగుతాయి గైస్. ఇప్పుడు ఈ రీసెంట్గా జరిగిన డాక్టర్ రేప్ కేసులో కూడా చాలా రాజకీయాలు జరిగినాయి.
ఇంకొకటి చెప్పాలా?
అంటే దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి రేప్ చేసిన వాళ్ళని కూడా మనకి చూపించకుండా జస్ట్ ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది అని చెప్పారు. కానీ ఆ అమ్మాయి సఫర్ అయింది మాత్రం ఎవరు కూడా బయటకు తీసుకురాలేరు.
అసలు ఆమె సూసైడ్ చేసుకుంటే మొత్తం ఇవన్నీ వచ్చేస్తాయా?
ఆమె సూసైడ్ చేసుకున్న మాత్రం అదొక రూమర్ మాత్రమే.
అదొక రూమర్ మాత్రమే. అండ్ చాలా మంది జస్టిస్ కావాలి జస్టిస్ కావాలి అని చాలా చాలా మంది, చాలా డాక్టర్స్, చాలా నర్సెస్, చాలా ర్యాలీస్ కానీ అవన్నీ చేసిర్రు.
మన చేతనే కాక వేరే వేరే స్టేట్స్లో కూడా వాళ్ళు ర్యాలీస్ చేస్తున్నారు.
పేదోళ్ళు తెలిసి, పేదోళ్ళు ఇట్లా ఇట్లా తెలిసారు అనుకో, వాళ్ళకి తెలిసినప్పుడు డైరెక్ట్ వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపి తెంగుతారు. ఈ డబ్బులు ఉన్న వాళ్ళకేమో జైల్లో కూర్చోబెట్టి పప్పన్నం పెడతారు.
జైల్లో కాదు, వాళ్ళు వెళ్ళిపోతారు.
భయం భయం.
ఇక్కడ ఇండియాలో తప్పు చేస్తే కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు.
కంట్రీస్ చేంజ్.
సో ఇదైతే చాలా మిస్టేక్. నాకు తెలిసి ఈ విషయంలో గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవ్వాలి.
నీ చెల్లెలి కన్నీళ్లే నిలువెత్తున దహిస్తుంటే, అబలల అసహాయ మృత్యు హననాలే జ్వలిస్తుంటే.
అది పెద్ద అయినా చిన్న అయినా ఎవరైనా సరే వాళ్ళని చంపేయాల్సిందే.
లానే.
ఇసొంటివి దొంగలు అసొంటి నాకు దొరికి అనుకో, అమ్మ వాళ్ళని ఇంట్లో టార్చర్ పెట్టి పెట్టి నేనే చంపేస్తా. సుల్లిగా నా చేతిలోకి వచ్చి
కాదు, నాకు ఇంకో డౌట్ వచ్చింది. ఒకవేళ ఇలాంటి రేపే నీ ఫ్యామిలీలో జరుగుతే నువ్వు ఏం చేస్తావు సోను?
నిజంగా చెప్తున్నా చూడు, పోలీస్ స్టేషన్లో తీసుకోవాలని కూర్చోబెట్టారు అనుకో, మొట్ట పోలీస్ స్టేషన్ మొత్తం అంటబెట్టి తెంగుతా నేను. పిచ్చ సైక్ వచ్చేస్తుంది నాకు. నాకు చిన్నదాన్ని చూస్తాను ఎందుకు ఇట్లా చేస్తారు, అదే నా చేతిలో నేనే ఒక పోలీస్ దాన్ని ఉంటే నిజంగా అలా అన్ని కోసేసి అన్ని వేసి అలా కొట్టి కొట్టి చంపేసేదాన్ని, వారం రోజులు టార్చర్ పెట్టి చంపేసేదాన్ని నిజంగా.
సో గైస్, సనా చెప్పిన మాటలు అయితే తిన్నారు కదా. నెక్స్ట్ మనము శ్రీ అన్న, రిషి అన్న వాళ్ళ దగ్గర కూడా వెళ్దాం. శ్రీ అన్న హాయ్.
ఏమా?
చెప్పు.
మిమ్మల్ని క్వశ్చన్లు అడిగేంత పెద్దోళ్ళం కాదు, కానీ అయినా ఒక 3 క్వశ్చన్లు అడుగుతా, దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పు.
నాకు బేసిక్గా సొసైటీ గురించి ఎక్కువ తెలియదు. నేను కూడా స్టడీ చేస్తే తెలుసు నాకు.
నేను సొసైటీ గురించి ఎందుకు అడుగుతాను అనుకుంటున్నావు?
ఇవే అడుగుతావు. ప్రెసెంట్ బయట పబ్లిక్లో సంథింగ్ కోల్కతా మౌమితది ఆ కేసు గురించి జరుగుతుంది, అది నిజమే. బేసిక్గా నాకు ఎక్కువ తెలియదు దాని గురించి. చాలామంది డాక్టర్స్ నాకు ఫోన్ చేసి శ్రీ ఎస్ఆర్టీ నుంచి ఎవరు వాయిస్ రేజ్ చేయట్లేరు, సో నువ్వైనా రేజ్ చేయన్నందుకు దాని గురించి కొంచెం స్టడీ చేసి ఎంతో అంత చేసి వీడియో చేసిన.
సరే, నేను 3 క్వశ్చన్లు అడుగుతా, 3 క్వశ్చన్లకు ఆన్సర్. ఇప్పుడు జరుగుతున్న Ra*ps మీద, అంటే డాక్టర్దనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుండి ముసలోళ్ళ దాకా జరుగుతుంది, దాని మీద నీ ఒపీనియన్ ఏంటిది?
నుంచి ముసలి దాకా జరుగుతుంది. అవును, నా ఒపీనియన్ ఏముంటుంది, ఆబ్వియస్లీ మనం ఇలాంటివి జరగొద్దని కోరుకుంటాం. చేసిన అంటే వాడు అవలగా నాకు సిగ్గుశరం ఉండాలి. చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలి లాగా చేస్తున్నారంటే సెన్స్లెస్ అది. దానికి మనం ఏం చేయలేమంటే అట్లా చేసే వాళ్ళ గురించి సపరేట్ ఒక చట్టం వస్తే బెటర్ అని చెప్పి నా థాట్. ఓన్లీ వాళ్ళ కోసం
అదే నువ్వు ఎలాంటి లా రావాలనుకుంటున్నావు? అంటే గర్ల్స్కైనా సరే బాయ్స్కైనా సరే.
డైరెక్ట్ అటెంప్ట్ మర్డర్ అయిపోవాలి, అటెంప్ట్ మర్డర్ అయిపోవాలి.
మరి ఇప్పుడు అట్లా జరగట్లేదు కదా, మరి ఫుడ్ పెట్టి ఏంది జైల్లో పెడుతున్నారు, మరి వాళ్ళకి నువ్వేం
అవును, నేనే చెప్పినా కదా, ఇప్పుడు తప్పు చేసినామేమో మూడు పూటల ఫుడ్ తిని జైల్లో కూర్చుంటున్నాడు. తప్పు చేసినామేమో అక్కడ అనుభవిస్తుంది, ఆమె చావు అయిపోయింది. మూడో రోజు హెడ్లైన్స్లో వస్తుంది, నాలుగో రోజు ఇంకొక అమ్మాయి అవుతుంది, అంతే. అది కామన్ అయిపోయింది.
ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ చేంజ్ అవ్వాలి అని అనుకుంటే ఏ ఒక్క విషయం చేంజ్ అవ్వాలి?
నాకు తెలిసి ఇప్పుడున్న గవర్నమెంట్ పక్కన పెడితే ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇలానే ఉంటుంది నేను అనుకుంటున్నా. నాకు బేసిక్గా ఈ పాలిటిక్స్ ఏమన్నా నచ్చవు. నేను ఒక అందరిలో ఒకరిని కాబట్టి ఆబ్వియస్లీ ఎవరికో సపోర్ట్ చేయాలి కాబట్టి మనం కూడా ఎవరికో ఒకటి ఓట్ చేస్తాను. అయితే బేసిక్గా నోటాకే ఓట్ చేస్తా, నాకు ఇవన్నీ నచ్చవు కాబట్టి పాలిటిక్స్ గురించి, అది నా పర్సనల్. నేను ఎవరికి సపోర్ట్ చేయను, నేను ఎవరికి ఏదని చెప్పను. బట్ నా ఒపీనియన్ ఏంటంటే చేంజ్ అవ్వాలి, కొత్త మార్పు తీసుకోవాలి, కొత్త లా తీసుకురావాలి. ఇప్పుడు అప్పుడు నిర్భయ అని చెప్పి ఒక అమ్మాయిది ఒక కేసు అయింది, దాని తర్వాత నిర్భయ చట్టం ఒక కేసు వచ్చింది, సంథింగ్ దిశ ఏం లేకుండే, తర్వాత దిశ అని చెప్పి ఇంకోటి అయింది, అక్కడ శంషాబాద్ మండి దగ్గర అయింది, అది దిశ కేసు అయింది, దాని మీద ఇంకో చట్టం వచ్చింది.
దాని తర్వాత 2 years వరకు అసలు ఏది లేకుండే.
సో ఇప్పుడు ఇంకో చట్టం ఇది అంటే ఇప్పుడు ఈ అమ్మాయి మమిత అనేది అయింది, ఇంకా ఈ అమ్మాయి ఒక కాదు, లాస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ నుంచి కూడా అవుతూనే ఉన్నాయి. సో ఓన్లీ ఇలా రేప్ చేసే వాళ్ళ కోసం ఒక సపరేట్ సపరేట్ చట్టం తీసుకురావాలి, అటెంప్ట్ మర్డర్ అయిపోవాలి.
కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడై నీతో వచ్చేవాడు.
అట్లా చేస్తేనే ఇమ్మీడియట్గా పబ్లిక్ చేసేవారు జాగ్రత్తగా ఉంటారు ఇట్లా అని చెప్పి. ఎందుకంటే మస్తు ఉన్న మనుషులు ఏం చేస్తారు, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకో, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు నేను తప్పు చేసిన, నా పట్ల పోరా రాకి నేను చూసుకుంటా పోరా నీకంటే వీడు పోడా నా కోసం, నా మీద ప్రేమ ఉన్నోడు, నీకు నీ ఫ్యామిలీని నేను చూసుకుంటా, నీ కష్టం సుఖం నేను చూసుకుంటా, నువ్వు బయటకు జైలు నుంచి బయటకు తీసుకురా నా బాధ్యత, నా పేరు మీద నువ్వు అంటే కూడా ఆ తప్పు శ్రీ అన్న బదులు నేను తప్పు శ్రీ అన్న చేయలేడు, నేనే రాకింగ్ చేసిన అని చెప్పి నా ప్లేస్ పోతాడు కదా.
పోతాడు పోతాడు. అండ్ చాలా మంది పబ్లిక్ ఏమంటున్నారు అంటే ఓన్లీ తక్కువ అంటే మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళనే డైరెక్ట్ ఎన్కౌంటర్ చేస్తున్నారు, ఇట్లా పొలిటిక్స్ కానీ లేదంటే వాళ్ళ వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళని.
సో అంతే. గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది, ఎందుకు చేస్తారు?
వాళ్ళకి భయపడుతుందా?
మరి?
వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా?
వాళ్ళు వీళ్ళని భయపడుతున్నారా?
వీళ్ళు ఏమైనా
మరి
ఆబ్వియస్లీ
చేస్తున్నారా?
దానికి నువ్వేమనుకుంటున్నాను?
నేను ఒక న్యూస్ నా నిజమో తెలియదు, వాడు అన్నాడంట అది చేసింది ఎవరో కాదు ఒక్కనే చేసినా కావంటే నన్నే చంపేసుకోండి అని అంట. అది ఫేక్ న్యూస్ ఒరిజినల్ న్యూస్ అయితే నాకు న్యూస్ అసలు చూడను, కానీ ఈ మాట విన్నా నేను. అట్లా ఉండరు బయట ఆ పబ్లిక్. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు నాకు పోరా అంటే పోయేట చాలా మంది నా ఫ్రెండ్స్ అవ్వచ్చు, నా తమ్ముళ్ళు అవ్వచ్చు, ఇంకో అవ్వచ్చు, తప్పు చేసి వానికి డబ్బు ఇచ్చి నేను కూడా చాలా మందికి నేను కొంతమందికి హెల్ప్ చేసిన కూడా ఎస్ఆర్ఎఫ్ఐ ఒక అమ్మాయికి అమౌంట్ ఇచ్చి
వానికే డబ్బులు ఇచ్చి పంపించుండొచ్చు.
అవునవును.
తప్పు చేసిన పొలిటికల్ లోకల్ పొలిటిక్స్ వల్ల చేయించి భర్త జైలుకి వెళ్ళడంతో అని చెప్పి ఒక చిన్న రీల్ చేస్తాను నేను.
ఇప్పుడు నేను ఇంకొక క్వశ్చన్ అడుగుతా. ఈ Ra*ps జరగడం వల్ల, ఈ Ra*ps అమ్మాయిల డ్రెస్సింగ్ వల్ల జరుగుతుందా?
నో
ఆబ్వియస్గా నో.
నో వానుకున్న కామం బ్రో అది.
ఓకే గైజ్, ఇది
అమ్మాయి అలా అమ్మాయి డ్రెస్ ఇలాంటి చిన్న పిల్ల ఉంటుంది, ఆ పిల్ల ఏం డ్రెస్ చేసుకుంటే పెద్ద ముసలాం ఉంటుంది, సారీ కట్టుకుంటుంది
చాలా మంది సోను వీడియో రిలీజ్ అయినప్పుడు కూడా చాలా మంది అన్నారు ఫస్ట్ గర్ల్స్ డ్రెస్సింగ్ చక్కగా వేసుకోండి అది ఇదని మాట్లాడారు.
పద్ధతిగా. నో నో తప్పు,
గర్ల్స్ డ్రెస్ ఎట్లా వేసుకున్నా సరే, మరి చిన్న పిల్ల బ్రో ఫ్రాక్లు వేసుకుంటది, చెడ్డీ
మొగోని చూపు.
మరి ఆమెను చూస్తే ఏ మూడు వచ్చిందో మరి నాకు అర్థం కాలేదు నాకు.
వేసుకొని తిరుగుతుంది, మరి ఆమెకు కూడా డ్రెస్సింగ్ లేదు కదా, మరి ఆమెను ఎట్లా చేయాలనిపించింది?
సో చెప్తున్నా కదా, వరస్ట్ క్యాండిడేట్స్ కొంతమంది ఉన్నారు మన ఇండియాలో. నా కొడుకులని ఫస్ట్ అలా నేసేస్తే అలా నేసేస్తే వాళ్ళు పోలీసులు పట్టుకోవాలి ఎలాంటి వాడు అని చెప్పి ఆబ్వియస్ తెలియదు. సో ఇలాంటి జరిగినప్పుడన్నా ఒక ముందు చూపుకి అటెంప్ట్ మర్డర్ చేయడం కావచ్చు, ఇంకా వాళ్ళ మీద ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతే యా యా మా అమ్మాయిది కూడా వాళ్ళ ప్రిన్సిపల్ కూడా మ్యాచ్ అయినాయని చెప్పి చెప్పారు.
రీసెంట్ గా ఒక పోలీస్ ఆఫీసర్ కూడా చంపేసిండు మన హైదరాబాద్.
అది నాకు ఎక్కువ తెలియదు, తప్పుగా మాట్లాడు సారీ, నాకు చాలా జీరో నాలెడ్జ్ ఇలాంటి విషయాలలో. నాకు ఇలాంటివి అంటే నేను అసలు దూరం వెళ్ళిపోతాయి అని కనీసం చెప్తున్నా కూడా విన్నాను అనమాట. సో నాకు ఎన్నయ్య వినిపించింది అండ్ నిన్న నేను ఒక షార్ట్ వీడియో కూడా చేసిన. సో దాని గురించి స్టడీ చేయడం వల్ల నాకు ఇలాంటివి కొన్ని తెలిసినాయి. అది నిజం అవచ్చు అబద్ధం అవచ్చు నాకు తెలియదు, కానీ అందులో నేను మాట్లాడిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం రియల్గా నా జెన్యున్గా నాకు అనిపించి మాట్లాడిన షార్ట్ వీడియో అంతే. ఇంకా
సో మనం ఇంకా రిషి అన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే లేడు, రిషి అన్న వచ్చినాక క్లిప్ తీసుకుందాం, అప్పటి వరకు రాఖీని అడుగుదాం. రాఖీ నువ్వు చెప్పురా,
ఏంది ఏం చెప్పాలి?
లా మారాలి అని అనుకుంటే ఎలాంటి రూల్ రావాలి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ?
రూల్ అంటే ఇప్పుడు ఒక పిల్లని రేప్ చేసిర్రు, ఆ పిల్ల పేరు మీద రూల్ రావడం కాదు, సపరేట్గా ఒక అమ్మాయిలకు ఒక రూల్ అనేది రావాలి.
వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన అందమైన బతు.
ఎట్లా అంటే ఇప్పుడు వాడు దొరికిండు, వాడిని తీసుకుపోతా అట్లా, ఎట్లా అంటే పర్సనల్గా కాకుండా వాడు ఎక్కడ కనబడితే అక్కడనే చంపేసేలాగా అట్లా రూల్ కావాలి. వీడు తప్పు చేసిండంటే వాడు తప్పు చేసినందుకు వాడిని చంపినందుకు మాత్రమే అట్లా ఒక రూల్ ఉండాలి. ఇప్పుడు ఒకడు వచ్చినాడు, వీడు తప్పు చేసిండు, వీని లోపల తీసుకెళ్దాం, వాని బదులు నేను వస్తా అంటే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయకుండా వచ్చినోని కూడా చంపడం అది కరెక్ట్. ఇలాంటి ఒక రూల్ వస్తే మంచిది.
మరి నీ ఒపీనియన్ ఏంటిది మరి ఇట్లా జరిగే వాటికి?
ఒపీనియన్ అంటే ఎట్లా? ఒపీనియన్ అంటే ఏం కావాలి?
అంటే I mean ఇది జరగడం వల్ల నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు అంటే?
ఎట్లా ఫీల్ అవుతున్నా అంటే అయిపోయింది అయిపోయింది.
మౌనితానే కాదు, ఆ డాక్టర్దనే కాదు, చిన్నపిల్ల దగ్గర నుండి నీ ఉద్దేశం ఏంది?
ఇప్పుడు మనము క్యాండిల్స్ యా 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 నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మనము చనిపోయిన ఆమె గురించి మనం క్యాండిల్స్ పట్టుకొని తిరగడము, ఇట్లా రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టుకోవడం, స్టోరీలు ఇవన్నీ ఉండేది గత అంతే. ఇప్పుడు మనం ముందు జరిగేది ఏందో అది చూడాలి.
జస్ట్ 3 ఫోటోస్ మాత్రమే అదంతా.
ఇప్పుడు రేపు అయింది, రేపు ఆ రేపు కావద్దు అని అంటే మనం ఏం చేయాలి?
నెక్స్ట్ వచ్చేదాన్ని.
మనం కొత్త లా రావాలని చెప్పి మనం చేయాలి.
ఏం చేయాలంటే ఎవడన్నా చెయ్యాలంటే భయపడేలాగా ఈ చట్టం రావాలి.
కానీ
అలుసుగా చూస్తారు, లోకువ చేస్తారు అనాది కాలంగా.
సరే, ఇప్పుడున్న గవర్నమెంట్ కరెక్ట్ అని అనుకుంటున్నావు?
ఇప్పుడున్న గవర్నమెంట్ కరెక్టే, కానీ వీళ్ళు ఎట్లా అంటే వాళ్ళకి ఇప్పుడు నేను ఒక గవర్నమెంట్ అనుకో, నేను చేసేది నాకు కరెక్ట్గానే అనిపిస్తుంది, కానీ మనకేందంటే ఆ గవర్నమెంట్ సరిపోవట్లేదు, దానికి మించి కావాలి మనకి. ఎట్లా అంటే తప్పు చేస్తున్నాడు, వాళ్ళని శిక్షిస్తున్నారు కరెక్టే, శిక్షించేదానికన్నా వీడు ఇంకెక్కువ తప్పు చేస్తుండు, ఒకరిని చంపేసిండు, రేప్ చేశానంటే వీని చంపకుండా ఎందుకు ఉంటున్నారు?
నాకు తెలిసి చాలా మంది 7 to 8 members అని చెప్పారు కదా. సో అందులో ఒకటే దొరకడం వల్ల వీని వల్ల ఆ 7 to 8 members పట్టుకుందామని అనుకుంటున్నారేమో.
ఆ 7 to 8 members ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇట్లనే
ఇప్పుడు వాళ్ళని చంపేసిన అనుకోరా, ఈ 7 to 8 members ఎట్లా దొరుకుతారో? దొరకరు కదా.
వాళ్ళు కూడా దొరకాలి. వాళ్ళు దొరికేలాగా చేస్తామే ఇది చట్టాన్ని చట్టాన్ని అంటారు.
అండ్ నేను చాలా విషయాలు విన్నాను, ఓన్లీ డాక్టర్దే ఎందుకు రేస్ చేస్తున్నారు, చిన్నపిల్ల కూడా చనిపోయింది కదా, చిన్నపిల్లలను కూడా చాలా మందిని రేప్ చేసిర్రు
యా ఎగ్జాక్ట్లీ, అవును.
ఈ చిన్నపిల్లది డాక్టర్దనే
రీసెంట్ గా.
అందుకే నా వీడియో నేను చెప్పిన డాక్టర్
కాదు, చాలా కేసెస్ ఉన్నాయి. ఆ చాలా కేసెస్ కొన్ని బయటకు కూడా రాలేవు.
అంటే అట్లా కాదు, డాక్టర్ కి ముందు చిన్న పిల్లలను కూడా రేప్ చేసిర్రు కదా, మరి ఆ చిన్న పిల్లలకి జస్టిస్ రావాలని ఎందుకు ఎవరు ర్యాలీ చేయలేరు?
ఎందుకు చేశారు కదా, ఇప్పుడు
ఎవరు చెయ్యలే, ఇప్పుడు
అది
చేయట్లేదు, బట్ వాళ్ళకి అయినప్పుడు
చెయ్యలేరు.
ఎవరికి తెలియదు కూడా అన్న,
చేస్తారు, అయినప్పుడు చేశారు.
ఆహా, చాలా మందికి తెలియదు కూడా అసలు ఇట్లా జరిగింది.
ఆ టాపిక్ కూడా బయటకు రాలేదు.
అంతెందుకు నాని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒక చిన్న పిల్లని చంపేసిర్రు.
ఇప్పుడు
ప్లస్ ఒక ఫాదర్ వాళ్ళ ఫ్రెండే వాళ్ళ డాటర్ని రేప్ చేసి చంపేసిండు.
అందుకే నా వీడియోలో ఏం చెప్పినా, క్యాండిల్స్ పట్టుకొని ఇది ఈ వీడియో ఓన్లీ అమ్మాయిల కోసం మాత్రమే కాదు, ప్రతి ఒక్క అమ్మాయి కోసం మనం కొట్లాడాల్సింది. ఈ ఓన్లీ డాక్టర్స్ కోసం కాదు, ప్రతి ఒక్క అమ్మాయి కోసం మనం కొట్లాడాలని చెప్పి నా షార్ట్ వీడియోని అదే రాసిన.
సో గైజ్, నేనైతే ఒకటే
ఈ పోరాటం ఈ రోజు నుంచి కాదు, మనం ముందు తరాల్లో కూడా చేయాలంటే భయపడాలి.
ఫ్యూచర్ ఇగో తప్పు ఎట్లా తెలుసా, మన దగ్గరకు వస్తేనే తప్పు తప్పులా అనిపిస్తుంది.
మనం ముందు తరాల్లో మంచిగా ఉండాలంటే మనం కష్టపడాలి.
ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో అక్క చెల్లెలు బాగున్నారు, అమ్మ బాగుందా అనుకుంటున్నాం, కానీ మా దేశం బాగుందా, అలా మా అక్క చెల్లెలు ఉన్నారు వాళ్ళు బాగున్నారు ఏ నా కొడుకు ఆలోచిస్తారు.
ఎవ్వరు అనుకోరు, ఎవరైనా
సో నా పాయింట్ ఒకటి అదే, మా అమ్మ బాగుందా, మా చెల్లి బాగుందా, నా గర్ల్ ఫ్రెండ్ బాగుందా, నా ఇంకోరు బాగున్నారా అని కాదు, మన దేశంలో ఉన్న అక్క చెల్లెలు బాగున్నారా, మన అందులో ఉన్న మా అమ్మ బాగుందా
వీడి చెల్లి మాత్రమే వీడికి చెల్లి, అదే
ఫస్ట్ అందరు మైండ్ సెట్ Change అవ్వాలి.
అనేది మనకి important.
ఇది మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ నేర్చుకోవాలి.
Exactly
అండ్ నేను ఒకటి చేంజ్ అవ్వాలి అనుకుంటే నేనేం చేంజ్ అవ్వాలనుకుంటున్నా తెలుసా? ఇప్పుడు మనకి ఏదైనా స్టడీస్ అనేది ఒకటి ఉంటుంది. ఆ స్టడీస్లో ఇలాంటిది కూడా ఒకటి యాడ్ చేసి నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్లో ఇలాంటి వాళ్ళు రావద్దు అని social స్టడీస్లో కానీ లేదంటే సోషల్ ఎక్స్పెరిమెంట్లో కానీ అట్లా ప్రతి స్కూల్లో ఒకటి ఉండాలి.
social section
ప్లస్ ప్రతి అమ్మాయికి సెల్ఫ్ డిఫెన్స్ అనేది కంపల్సరీ నేర్పియాలి అని.
నేర్పియాలి.
నేను కొత్త లా రావాలి.
నాకు ఇంకోటి ఏమనుకుంటా అంటే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది బేసిక్గా పేరెంట్స్ నేర్పిస్తున్నారు, స్కూల్లో టీచర్స్ నేర్పిస్తున్నారు బెటర్ అనుకుంటా. Why because of బయట పిల్లలు సెక్స్ ఎడ్యుకేషన్ అని చెప్పి అది తెలియక వీడియోలు చూడడం వల్ల, ఇంకా ఏదో చూడడం వల్ల, లేకపోతే ఇలాంటి రేపులు చేయడం వల్ల అవి చూసి ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు students. Like 7 to 8, 8th class, 9th class, 10th, inter, degree, that people. Sex education కూడా వాళ్ళ చిన్నప్పటి నుంచి నేర్పిస్తే ఏది మంచి, ఏది చెడు, ఎవరితో చేయాలి, ఎవరితో చేయొద్దు, బ్యాడ్ టచ్ అనేది వాళ్ళకి నేర్పిస్తేనే అర్థమవుతుంది నా ఒపీనియన్.
గుడ్ టచ్ ఏంది, బ్యాడ్ టచ్ ఏంది, ప్రతి ఒక్కటి నేర్పిస్తే చిన్నప్పటి నుండి.
అంతే.
అండ్ నేనేమనుకుంటున్నా అంటే ప్రతి ఒక్క అమ్మాయిలు ఇప్పటి నుండి ఎక్కడికి ట్రావెల్ చేసినా సరే మీ బ్యాగ్లో ఖచ్చితంగా పెప్పర్ స్ప్రే కానీ, కారం పొడి కానీ, ఈ కత్తులు కానీ పెట్టుకొని తిరగండి. ఎందుకంటే మీరు మీ సెల్ఫ్ డిఫెన్స్ మీరు చేసుకుంటేనే మీరు ఒక ఇన్స్పిరేషన్గా వేరే వాళ్ళకి నిల్చుంటారు.
Thank you.
Thank you so much.